Hello, welcome to V S B T V. నేను వచ్చేసాను మీ కరోనా కామేష్ని. అన్నట్టు అసలు కరోనా అంటే ఏమనుకుంటున్నారు మీరంతా? చాలా సింపుల్గా తీసుకుంటున్నారు కదా, చాలా ఈజీగా తీసుకుంటున్నట్టున్నారు. అసలు ఆ కరోనా వచ్చిన ఒక పేషెంట్ని ఎలా చూస్తారో మీకు తెలుసా? మామూలుగా వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు, అంటే తండ్రి గాని, ఫ్రెండ్ గాని, అన్న గాని, తమ్ముడు గాని, చెల్లి గాని, ఈవెన్ కట్టుకున్న భార్య గాని, భర్త గాని ఆ పేషెంట్ చూడటానికి కూడా రారు తెలుసా? అంత మరీ ఎట్లా ఘోరంగా చూస్తారంటే, మరి అంటరవాడిని వాళ్ళని కూడా అయితే దూరం నుంచి చూస్తారు. మరి కరోనా పేషెంట్ అన్నారు అనుకోండి, ఆమడ దూరంలో ఉండగానే ఇటు నుంచి ఇటు పారిపోయే రకాలు మన ఊర్లో అక్కడక్కడ మనం చూస్తూనే ఉంటాము. అంత ఘోరమైంది కరోనా వైరస్ అంటే. దీన్ని మీరు చాలా ఈజీగా తీసుకుంటున్నట్టున్నారు. ఆ ఏముందిలే, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి రాదా, వీళ్ళకి వచ్చింది వాళ్ళకి రాదా, వాళ్ళకి వచ్చింది ఇక్కడికి రాదా, అక్కడికి రాదా అనేసి మీరు చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఈ మధ్య చూసుకుంటే ఇన్ కేస్ దురదృష్టవశాత్తు ఒక కరోనా పేషెంట్ చనిపోయారనుకోండి, సొంత వాళ్ళు కూడా చూడటానికి రారు. అలా వచ్చినా కూడా ఒక ముప్పై నలభై అడుగుల దూరంలో ఉండి ఏదో మాట వరుసకు ఒక నాలుగు కన్నీళ్ళు రాల్చేసి అలా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో అంత ఘోరమైన ఈ వైరస్ ని మీరు అసలు లెక్క చేయట్లేదు ఏంటి? నాకైతే అర్థం కావట్లేదు, అసలు లెక్క చేయట్లేదు. అందుకనే మీరు జాలీగా మాస్కులు తీసేసి తిరుగుతుంటారు, శానిటైజర్స్ వాడరు, సోషల్ డిస్టెన్స్ వాడరు, ఎట్టబడితే అటు తిరుగుతారు గుంపులు గుంపులు. కానీ అది కాకుండా ఈ మధ్య కొత్తగా ఒక ట్రెండ్ స్టార్ట్ అయిందండి, అన్లాక్ ప్రక్రియ వన్, అన్లాక్ ప్రక్రియ టూ. ఇంకా సెప్టెంబర్ వన్ వచ్చింది అనుకోండి, పూర్తి అన్లాక్ ప్రక్రియ అంటే ఫుల్గా అన్లాక్ చేసేస్తారు అన్నట్టు. అప్పుడైతే విచ్చలవిడి మన సామ్రాజ్యంలో జనాలకి ఇంకా అంతో పొంతే ఉండదు, ఫ్రీ ఎంట్రీ అన్నమాట. కరోనా సామ్రాజ్యానికి ఇష్టం వచ్చినట్టు వచ్చి చేరిపోవచ్చు. మామూలుగా ఈ వైరస్ వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఏముందిలే జస్ట్ ఫ్లూలా వస్తుంది, జలుబు దగ్గు జ్వరం ఇలాంటివి వస్తాయి, ఆటోమేటిక్గా ఒక విన్ వన్ వీక్ హాస్పిటల్లో ఉన్నారు లేదా టూ వీక్స్ హాస్పిటల్లో ఉండి టాబ్లెట్స్ వాడి బయటకు వెళ్ళిపోదాం అనుకుంటుంటారు. కానీ మీకు తెలుసా, కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది అంటే లక్షల మంది ఈ వైరస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ప్రాణాలకి పోరాడుతూ అంటే చివరి క్షణం అంటే వాళ్ళు మ్యాక్సిమం ఆ చావును చూసేసి తిరిగి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంత భయంకరంగా ఉంటుంది. అంటే ఎలా ఉంటుందో తెలుసా, ఊపిరి ఆడదనమాట. అంటే ఈ కరోనా వాళ్ళకి ఎలా ఉంటుందంటే ముక్కులో దూదులు అంటే ముక్కులో స్పాంజులు పెట్టేసినట్టు. ఏంటి అంటే ఊపిరి మీకు ముక్కులో ఏం కనపడదు కానీ ఊపిరి తీసుకోలేరు, అంత భయంకరంగా ఉంటుందన్నమాట. అంటే ఊపిరి తీసుకోలేని బాధ, కానీ ముక్కులో ఏమన్నా ఉందా చూసుకుందాం అంటే అది ఉండదు. ఒళ్ళు వేడి, ఏదో పాత్రలు వేసి మిమ్మల్ని ఉడకబెడుతున్నంత వేడి, అన్ని కలబోసినంత కష్టంగా ఉంటుంది కరోనా అంటే. కానీ దీన్ని పట్టించుకోకుండా చాలా మంది ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. ఆడండి ఆడండి, ఇలా ఆడితే ఆడండి ఆడండి, ఇలా ఆడటం వల్ల మాకేం పోయింది, మీరే కదా కరోనా ఫ్యామిలీకి వచ్చి చేరిపోతున్నారు. ఏంటి ఈ విషయాలు మీరు నమ్మట్లేదా? ఒకసారి రిపోర్ట్ చెప్తాను, దాని తర్వాత ఇంకా కొన్ని విషయాలని అవి కూడా మాట్లాడుకుందాం. ఇక ఇవాళ తూర్పు గోదావరి జిల్లా మొత్తం పాజిటివ్ కేసెస్ చూసుకుంటే వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది, అంటే జస్ట్ వెయ్యి నాలుగు వందలకు ఒకే ఒక కేసు తగ్గిందనమాట. అది అలాగో రేపు మీరు కవర్ చేస్తారనే విషయం మాకైతే తెలుసు అనుకోండి. ఇంకా కంటైన్మెంట్ క్లస్టర్స్ తీసుకుంటే రెండు, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే ఏడు వందల యాభై తొమ్మిది, ఇంకా డిశ్చార్జ్ అయిన వాళ్ళు ఎనిమిది వందల ఎనభై ఒకటి. మరి నగరాలు మండలాలు ఎలా ఉన్నాయో కన్నేద్దామా? కాకినాడ నగరం రెండు వందల పద్దెనిమిది, కాకినాడ రూరల్ డెబ్బై, రాజమండ్రి సిటీ నూట యాభై నాలుగు, రాజమండ్రి రూరల్ ఎనభై తొమ్మిది, అయినవిల్లి ఇరవై తొమ్మిది, ఆలమూరు అరవై, అమలాపురం డెబ్బై ఆరు, అంబాజీపేట ముప్పై ఎనిమిది, అనపర్తి ఇరవై నాలుగు, బిక్కవోలు ఇరవై రెండు, గంగవరం ఇరవై రెండు, జగ్గంపేట పదకొండు, కరప ఇరవై ఒకటి, కోరుకొండ ముప్పై ఒకటి, కొత్తపల్లి పదహైదు, కొత్తపేట పద్దెనిమిది, మండపేట పదమూడు, మారేడుమిల్లు పద్దెనిమిది, పి గన్నవరం పదిహేడు, పెదపూడి ఇరవై ఏడు, పెద్దాపురం ముప్పై తొమ్మిది, పిఠాపురం ముప్పై ఆరు, రామచంద్రాపురం పంతొమ్మిది, రంపచోడవరం పదహైదు, రావులపాలెం యాభై ఎనిమిది, సామర్లకోట పంతొమ్మిది, సీతానగరం ఇరవై ఎనిమిది, తొండంగి పద్దెనిమిది, తుని అరవై ఏడు, ఏలేశ్వరం ఇరవై మూడు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మొత్తం నమోదైన కేసులు చూసుకుంటే వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది. అదండి సంగతి. చూశారు కదా, ఇలా ఉన్నాయన్నమాట. సో ఈ మధ్య ఏం జరిగిందంటే హాస్పిటల్లో కరోనా పేషెంట్స్ ఎక్కువైపోవడం వల్ల ఎవరెవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉండండి అని చెప్పేస్తున్నారు. అంటే ఎలా అంటే ఇప్పుడు కొన్ని ఏరియాలు ఉంటాయన్నమాట, అవి కంటైన్మెంట్ జోన్స్ అంటారు. కంటైన్మెంట్ జోన్స్ అంటే ఏంటంటే ఆ ఏరియాలో వైరస్ వచ్చిన ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు అనుకోండి, ఇన్ కేస్ ఆ ఏరియాలో ఇంకెవరైనా వైరస్ ఉంటుందేమో, కొంతమందికి వైరస్ ఉంటుందేమో, వాళ్ళందరినీ చెక్ చేయాలని ఆ ఏరియాలోకి ఎవరు రాకూడదు, లోపలికి ఎవరు రాకూడదు, బయటకు వెళ్ళ ఎవరు వెళ్ళకూడదని దాన్ని కంటైన్మెంట్ జోన్ చేస్తుంటారు. కానీ ఈ కరోనా మహారాజ్ అంటే ఎంత అభిమానమో ఈ జనాలకి, కట్టలు దాటుకొని కంపలు దూకి లోపలికి వెళ్ళి మరీ కరోనా బారిన పడిపోతున్నారంటే జనాలకి కరోనా మీద ఎంత అభిమానం, ఎంత ఆప్యాయత. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే చూడ ముచ్చటగా ఉందండి బాబు. అలాగే ఇంకొక ప్రక్రియ కూడా ఉంది, అదేంటంటే హోమ్ ఐసోలేషన్ అని చెప్తున్నారు. అంటే హోమ్ క్వారంటైన్ అనమాట. ఇప్పుడు ఏదైనా వైరస్ వచ్చిన వాళ్ళకి హాస్పిటల్లో బెడ్లు కూడా సరిపోవట్లేదండి, అంత కాంపిటీషన్ పడిపోతున్నారు జనాలు కరోనా ఫ్యామిలీలోకి చేరటానికి. అందుకనే హాస్పిటల్ వాళ్ళు కూడా వల్ల కాక బెడ్లు లేక చెప్పేస్తున్నారు ఎవరిళ్లలో వాళ్ళనే పెట్టేసేయండి అని. ఇంకేముంది, గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి ఒక చిన్న బోర్డు తగిలిచ్చి వాళ్ళ ఇంటి చుట్టూరు కొంచెం బ్లీచింగ్ చల్లేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకేముంది, ఆ కరోనా పేషెంట్ రెండు రోజులు ఇంట్లో ఉంటున్నాడు, మూడో రోజు వాడి ఇష్టానికి బయటకు వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు. అడిగితే హోమ్ క్వారంటైన్, ఇంట్లోకి వచ్చి పడుకుంటున్నాడు. ఉండే గది కూడా సరిగ్గా శుభ్రంగా ఉండదండి. ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా బయటకు వెళ్ళని సిచ్యువేషన్. కానీ మనం చూసుకున్నాం అనుకోండి, వచ్చింది వాడికి కదా, ఫ్యామిలీ మెంబర్స్కి ఏముంది అనేసి వీళ్ళు తిరిగేస్తున్నారు, వీళ్ళతో పాటు ఆ ఊరు వాళ్ళు కూడా తిరిగేస్తున్నారు. అంటే మొత్తం ఊరు మొత్తం కరోనా సామ్రాజ్యానికి రెడీ అయిపోయినట్టు అనమాట. ఇంకేముంది, ఇంకా మన కరోనా వారియర్స్ గురించి చూసుకుంటే అంటేనండి పోలీసులు, పారిశుద్ధ కార్మికులు, ఇంకా డాక్టర్స్, వాళ్ళకి కూడా ఏంటంటే అలసిపోయారండి. ఎంత చూస్తారు చెప్పండి, ఏదైనా వాళ్ళ కంట్రోల్లో ఉన్నంత వరకు కంట్రోల్ చేయగలుగుతారు. కంట్రోల్ తప్పక వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాటి కంట్రోల్కి వీళ్ళు వెళ్ళడం తప్ప. అక్కడక్కడ చూసుకున్నామంటే ఫుల్ పోలీస్ స్టేషన్స్కి అంటే మొత్తం పోలీసులకి మొత్తానికి రావడం, పారిశుద్ధ కార్మికులకి అందరికి రావడం, డాక్టర్లకి అందరికి రావడం కూడా జరిగింది. ఇలాంటి విషయాలు మనము చూస్తూనే ఉన్నాం. సో దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే రాబోయే కాలంలో ప్రపంచం మొత్తం కరోనామయం అయిపోతుందేమో అని మాత్రం నాకైతే అనిపిస్తుంది. చూద్దాం ఏది ఎలా ఉంటుందో అనేది. ఇక రేపటి రిపోర్ట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.